కుక్కల విద్యాసాగర్ ముంబై నటి కాదంబరి జెత్వాని కేసులో కీలక వ్యక్తి వైసీపీ నేతల కుక్కల విద్యాసాగర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. జత్వానీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు సాంకేతిక ఆధారాల సాయంతో వేరే రాష్ట్రాల్లో ఉన్న విద్యాసాగర్ను అరెస్ట్ చేశారు. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు విద్యాసాగర్ తన స్నేహితుడి మొబైల్ను వినియోగించారు. అయినా సాంకేతికత సాయంతో నిందితుడిని పట్టుకున్నారు. ఫోర్జరీ పత్రంతో తనపై తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేసి ఇబ్బందులకు గురిచేశారని నటి కాదంబరి జత్వానీ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇందులో ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఫిర్యాదులను పరిశీలించిన పోలీసులు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను ఏవన్గా చేర్చారు. అతనితో పాటు మరికొందరని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. కుక్కల విద్యాసాగర్ను పోలీసులు విజయవాడ కోర్టులో హాజరుపరచనున్నారు. శుక్రవారం డెహ్రాడూన్లో అతడిని అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు ముందుగా అక్కడి కోర్టులో హాజరుపరిచారు. ట్రాన్సిట్ వారెంట్పై ఇవాళ విజయవాడకు తీసుకొస్తున్నారు. ముంబైకి చెందిన హీరోయిన్ జత్వానీని గత ఫిబ్రవరిలో అరెస్ట్ చేశారు. తన పొలాన్ని అక్రమంగా అమ్మడానికి ప్రయత్నించిందని, వేరే వ్యక్తి దగ్గర ఫోర్జరీ డాక్యుమెంట్లిచ్చి ఐదు లక్షలు తీసుకుని ఒప్పందం చేసుకుందని కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదు చేశారు. దీంతో ఐపీఎస్లు ముంబై వెళ్లి ఆమెను, తల్లి తండ్రిని అరెస్ట్ చేసి చిత్రహింసల పాల్జేశారు. నెలన్నర తర్వాత ఆమెకు బెయిలొచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాకే ఆమె వ్యవహారం బయటకొచ్చింది. ప్రభుత్వం ముగ్గురు ఐపీఎస్లు, ఇద్దరు పోలీస్ సిబ్బందిని సస్పెండ్ చేసింది. తప్పుడు ఆధారాలను సృష్టించడం, నేరానికి పాల్పడినట్లు తప్పుడు ఆరోపణలు చేయడం, పత్రాలను ఫోర్జరీ చేయడం, తప్పుడు రికార్డులను తయారు చేయడం తదితర ఆరోపణలపై ఐపీసీలోని one ninety two, two eleven, two eighteen, two twenty, three fifty four D, four sixty seven, four twenty, four sixty nine, four seventy one read with one twenty B I T చట్టంలోని అరవై ఆరు ఏ సెక్షన్ల కింద కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఈ కేసులో సస్పెండ్ అయిన విశాల్ గున్ని అప్రూవర్గా మారతారనే ప్రచారం సాగుతోంది. తనకు ప్రమోషన్ ఆశ చూపించి అంతా చేయించారనే నెపమంతా సీతారామాంజనేయులదే అని విశాల్ గున్ని పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరోవైపు నటి జత్వానీకి చెందిన ఐఫోన్లు రెండుసార్లు ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన అలర్ట్లు ఆమెకు ఈమెయిల్ రూపంలో వచ్చాయి. ఐఫోన్లు ఓపెన్ చేయడం కుదరకపోవడంతో దాంట్లో ఉన్న డేటా డిలీట్ చేయాలని చూశారు. ఐఫోన్లో సూపర్ సెక్యూరిటీ ఉండటం వల్ల ఫోన్ ఓపెన్ చేయలేకపోయారు. ఈ కేసు ఎంత అధికార దుర్వినియోగం జరిగిందో అర్థమవుతోంది. దీనంతటికీ కారణం పీఎస్ఆర్ ఆంజనేయులే అని తేలింది. దీంతో ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జగన్ మెప్పు పొంది డీఐజీ అవ్వాలనే లక్ష్యంతో పీఎస్ఆర్ ఆంజనేయులు చేసిన అరాచకాలు రాష్ట్ర చరిత్రలో ఎవరూ చేయలేదంటున్నారు. జత్వానీకి బెయిలొచ్చాక అప్పటి సిపి కాంతారాణాను కలిశారు. ఫాల్స్ కేసు తీసేయాలని అడిగారు. అయితే ఈ కేసును తీసేయలేదంటూ కీలక విషయాలు వెల్లడించారు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు. తన క్లయింట్కు చెందిన ఫోన్లు స్వాధీనం చేయాలని, వాటిని భద్రంగా ఉంచాలని కోర్టులో పిటిషన్ వేశారు ఆమె తరపున అడ్వకేట్. జత్వానీ కేసులో సీజ్ చేసిన ఆధారాలన్నింటినీ భద్రపరచాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జత్వానీ వేధింపుల కేసులో ముఖ్య పాత్రదారు, సూత్రధారు జగన్ హయాంలో సకల శాఖల మంత్రిగా సజ్జల అంటున్నారంతా.
వైసీపీ హయాంలో అరచకాలకు నటి జత్వాని ఉదాంతం ఒక నిదర్శనమని TDP ఘాటుగా విమర్శించింది. ముగ్గురు ఐపీఎస్లకు తోడు సజ్జల కనుసన్నల్లోనే ఈ వ్యవహారం మొత్తం నడిపారని అంటున్నారు. జత్వాని కేసులో తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. ఐపీఎస్ అధికారులే కాదు, ఆమె పట్ల క్రూరంగా వ్యవహరించిన ఒక మహిళా ఎస్ఐ పేరు కూడా బయటకొచ్చింది. ఉన్నతాధికారులు ఆశించడం, చట్టవిరుద్ధమైన రెచ్చిపోవడం ఆ మహిళా ఎస్ఐ తీరు. జత్వాని పొట్టలో కాలుతో బలంగా తన్నిన ఆ మహిళా ఎస్ఐని పోలీసు అధికారులు కాపాడుతున్నారు. తాజాగా కుక్కల విద్యాసాగర్ అరెస్టుతో ఈ కేసులో కీలక విషయాలు వెలుగులోకొస్తాయని భావిస్తున్నారు.